ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీ డిపార్ట్మెంట్లో ఏమేమి జరుగుతున్నాయో చెప్తాను. సెకండ్ వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రయారిటీస్ ఉన్న ఐటమ్స్ ఏవో చెప్తాను. మూడోది వచ్చేటప్పటికి ఆ ప్రయారిటీస్లో మనం ఎక్కడున్నామో చెప్తాము. నాలుగోది వచ్చేటప్పటికి మనం ఎట్లా చేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఇన్ your particular ఫీల్డ్లో, ఇంప్రూవ్మెంట్ ఎట్లా చూపించగలుగుతాం అనే దాని మీద మాట్లాడతాం. సో అదే మీరు మైండ్లో పెట్టుకొని ఇప్పుడు అగ్రికల్చర్ అవుతున్నప్పుడు మిగతా డిపార్ట్మెంట్లు కూడా you just frame your mind in that direction. Okay, right. మూడు వందల నలభై తొమ్మిది హెక్టార్స్ ఉంటే ఆల్మోస్ట్ ఫారెస్ట్ వచ్చి నాలుగు లక్షల నలభై రెండు పోయింది, అంటే థర్టీ పర్సెంట్ ఫారెస్ట్ ఏరియా పోయింది. సో నెట్ సేల్ ఏరియా వచ్చేటప్పటికి మనకి రెండు లక్షల ఎనభై ఐదు వేలు హెక్టార్స్ మనకి క్రాప్ ఏరియా వచ్చింది, అంటే నైన్టీన్ పర్సెంట్. సో మిగతాది what ever names you put, ఏ పేరు పెట్టుకో అంటే ఆల్మోస్ట్ నీకు రెండు నాలుగు ఏడు ఎనిమిది లక్షలు, పద్నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు తీసేస్తే
ఆరు లక్షలు.
ఆరు లక్షల ఎకరాలు ఏదో రూపంలో మనకి ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది.
సో దాని మీద మనము ఏం చేయాలనేదే మన ప్లాన్. మా